మూడు దినాలు తర్వాత దేవుడు తిరిగి లేచాక ఆరో ఆహోరణమై ఆహోరణమై వెళ్ళేటప్పుడు దేవుడు పరలోకానికి తిరిగి వెళ్ళేట.
ఎంత పొడవు కట్టాలో కూడా దేవుడు స్పష్టంగా ఇక్కడ మనకి తెలియచే చేశారండి. దేవుడు ఏమంటున్నాడు? ఓ నోవా, నీవు దాన్ని చెయ్యవలసిన విధమేమిటి? ఓ ఆ ఓడ మూడు వందల మూరల పొడవును, ఎబ్బది మూరల వెడల్పును, ముప్పది మూరల ఎత్తును గలదై ఉండవలెను. దానికి కిటికీలు ఎలా చేయాలో, దానికి కిటికీలు ఎలా చేయాలో దేవుడే చెప్పారండి. ఓ నోవా, ఆ ఓడకు కిటికీ చేసి చేసి పైనుండి మూరెడు క్రిందికి దాని ముంచి ముంకి ముగించవలెను. ఓడ తలుపు దాని ప్రక్కను ఉంచవలెను. క్రింది అంతస్తు, రెండవ అంతస్తు, మూడవ అంతస్తు గదిగా దాని చేయవలెను. నేను సజీవుడనైన దేవుణ్ణి. ఇదిగో ఓ ఓ నోవా, ఇదిగో నేనే జీవ జీవవాయువు గల సమస్త శరీరులను ఆకాశము క్రింద నుండ నుండకుండా నాశనము చేయుటకు భూమి మీద జల ప్రవాహము రప్పించుచున్నాను అని దేవుడే స్పష్టంగా చెప్పారండి. అంటే దేవుని యొక్క ఉగ్రత మనము తలుచుకోలేమండి. తలుచుకోవడానికి ఎంత భయంకర.